ఎస్ఓటి టీమ్ ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో ఒక ఇంట్రెస్టెడ్ గ్యాంగ్ క్రిమినల్ని పట్టుకోవడం జరిగింది ఈ గ్యాంగ్ మెంబర్ని ఒకరిని మేము పికప్ చేసాం దీనివల్ల ఒక మూడు రాష్ట్రాలు మినిమంగా మూడు రాష్ట్రాల్లో వెపన్స్ యూజ్ చేసి చే ఒక దొంగతనం చేయాలి లేకపోతే ఒక నేరం చేయాలి ఎనీ కైండ్ ఆఫ్ అఫెన్స్ చేయాలనే ఒక స్ట్రాటజీతో వచ్చినటువంటి గ్యాంగ్ను మనం న్యూట్రలైజ్ చేశాం అలా పట్టుకోవడం జరిగింది ఈ దీంట్లో మనము ఒక నేర అరెస్ట్ చేశాం ఇంకా ఆపరేషన్స్ ఆన్ ఉన్నాయి ఇప్పటి వరకు మనం ఇతని దగ్గర నుంచి ఏడు వెపన్స్ మీరు చూసిన వెపన్స్ సీజ్ చేశాం అందులో ఒక పిస్టల్ ఒక రివాల్వర్ తప్పంచా ఉన్నాయి అలానే జనాల్ని భయపెట్టి వెపన్ లాగా వాడి చూడాల కోసం ఎయిర్ పిస్టల్స్ కూడా నాలుగు ఉన్నాయి అంతే అంతే వాటితో పాటు లెవెన్ లైవ్ రౌండ్స్ కూడా సెవెన్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఎంఎం లైవ్ రౌండ్స్ కూడా ఇతని దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది ఇతను చాలా డిఫరెంట్ విధంగా గ్రో అయినాడు క్రిమినల్ యాక్టివిటీలో ఈ మన గుండే నేరస్తుడు రెడ్డి ఇతను కాకినాడ నివాసి కాకినాడలో ఉంటూ కాకినాడలో ఒక బంగారం నగలు దొంగతనం చేసిన కేసులో ని ఇన్వాల్వ్ అయ్యాడు అరెస్ట్ అయ్యాడు దాని తర్వాత అట్లానే అక్కడి నుంచి షిఫ్ట్ చేసి హైదరాబాద్కు వచ్చి సూరారంలో ఒక బాయ్స్ హాస్టల్లో ఉంటూ ఇతను కంప్యూటర్స్ గ్రాడ్యుయేట్ సూరారంలో ఒక బాయ్స్ హాస్టలో ఉంటూ అక్కడ నుంచి మన నాగోల్లో ఒక అమెజాన్ కంపెనీలో ఉద్యోగం చేరాడు చేరిన తర్వాత ఒక థెఫ్ట్ కేసులో నేరస్తుగా ఉంటూ లాస్ట్ ఫిబ్రవరిలో అతన్ని పట్టుకున్నప్పుడు రిమాండ్ అయ్యడం జరిగింది ఆ నాలుగు నెలలు జైల్లో ఉన్నాడు ఆ రిమాండ్ అయిన తర్వాత ఆ జైల్లో ఉన్న టైంలోనే అతను చాలామంది వేరే నేరస్తునితో అనుబంధం పెరిగింది పెరిగి మామూలుగా చిన్న చిన్న నేరాలు చేయొద్దు పెద్ద నేరాలు చేయాలి ఎక్కువగా ఆర్థికంగా బలపడాలంటే బిగ్గర్ అఫెన్సెస్ చేయాలనే ఉద్దేశంతో నెట్వర్క్ బిల్డప్ చేశాడు ఇతను ముఖ్యంగా ఏంటంటే ఈజీ మనీ తీసుకోవడంతో పాటు బిగ్గర్ క్రైమ్ చేసి జైల్లో ఉన్నప్పుడు ఏంటంటే డిఫరెంట్ ర్యాంక్లో ఉన్న వాళ్ళకు డిఫరెంట్ రెస్పెక్ట్ దొరుకుతుంది పెద్ద నేరాలు చేస్తే ఇంకా పెద్ద దొరుకుతుంది అలా పెద్ద నెట్వర్క్లో ఇన్వాల్వ్ అయ్యి వెపన్స్ యూజ్ చేసి ఒక బిగర్ డాన్గా ఇక్కడ హైదరాబాద్ సిటీలో కానీ లేకపోతే మహా మహారాష్ట్రలో ముంబై కనెక్షన్స్తో కానీ లేకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు రాష్ట్రాల్లో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం యాక్టివిటీ చేయాలని ఒక ప్లాన్తో ఉన్నాడు ఇంత లెవెన్ రౌండ్స్ తర్వాత టోటల్గా ఒక రివాల్వర్ ఒక పిస్టల్ తపంచా అండ్ ఎయిర్ పిస్టల్స్ ఇవన్నీ ఆయన సీచ్ చేయడం జరిగింది వీటితో ఇతను నేరం ఎలా స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న తర్వాత ఈ యాక్టివిటీని వేరే వాళ్ళతో స్ప్రెడ్ చేయాలని చెప్పేసి ఇంకా చాలామంది ముంబైలో నెట్వర్క్ కనెక్టివిటీ పెంచుకున్నాడు ఈ కనెక్టివిటీని మేము మా టీమ్స్ ఆపరేషన్లో ఉన్నాయి విల్ గెట్ దోస్ అక్యూస్ అలానే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఈ వెపన్స్ ఇక్కడ అమ్మడం లేకుండా నేరాలు చేయడానికి తర్వాత అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా నేరాలు చేయడానికి ఇతను ప్లాన్ చేసుకోవడం జరిగింది వీటన్నింటినీ మనం పట్టుకోవడం మూలంగా ఒక పెద్ద ఉపద్రవం నుంచి మనము మన ప్రజల్ని మన ఈ మూడు రాష్ట్రాల నగరాలని మనం కాపాడినట్టు అయింది దీనికి నేను ఎస్ఓటి అధికారిని అభినందిస్తున్నాను దీంట్లో ఉన్న పాల్గొన్న డీసీపీ ఎస్ఓటి రమణారెడ్డి అలానే అతని టీం ఆఫీసర్స్ అందరికీ నేను అభినందన తెలియజేస్తున్నాను వాళ్లకు నర్సింహారెడ్డి అడిషనల్ డీసీపీ శ్రీకాంత్ గౌడ్ ఏసీపీ జానయ ఇన్స్పెక్టర్ సందీప్ కుమార్ ఇన్స్పెక్టర్ నేరేడ్మెట్ అంటే లా అండ్ ఆర్డర్ పోలీస్ కూడా సహకారం చేసింది దాని తర్వాత పరమేశ్వర్ ఎస్ఐ ఎస్ఓటి వీళ్ళు ఇందులో అదర్ స్టాఫ్ అంతా కలిసి దీంతో ఇంపార్టెంట్ ఆపరేషన్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి నిరసన పట్టుకోవడం జరిగింది వీళ్ళందరినీ మేము సూటబుల్ రివార్డ్ ఇస్తున్నాం దీనివల్ల ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే మీ పక్కన ఎవరైనా ఎంప్లాయీస్ను మీరు ఎంప్లాయ్ చేసుకున్నప్పుడు ఏదైనా కంపెనీస్ కానీ ఎంప్లాయ్ చేసుకున్నప్పుడు కొంచెం అతను నేర చరిత్ర ఏమైనా ఉందా కొంచెం వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టి చేసుకోవడం తెలుసుకోవడం చాలా అవసరం అంతేగా